Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 1 నుంచి 15వ తారీఖు వరకు గ్రహాల యొక్క గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం ఈ ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు తెలుసుకున్నట్లయితే మీకు ద్వితీయంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, తృతీయంలో రవికుజులు కూడా అనుకూలంగా ఉన్నారు, బుధుడు అనుకూలంగా లేడు, అర్ధాష్టమ శని ఉంది, పంచమంలో రాహు అనుకూలంగా లేడు, షష్టమంలో గురువు అనుకూలంగా లేడు, అయితే లాభంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. ఇక్కడ ఒక వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా మీరు ఈ రాశి ఫలాల్లో ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా మాకు బాగోట్లేదండి, మేము ఇబ్బందులు పడుతున్నామని చాలామంది చెప్తున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఒక 4 దశలు అంతర్దశలు మీకు జరుగుతున్నట్లయితే ఆ 4 దశలు అంతర్దశలు గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, శుక్రుల్లో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, రాహులో రాహు కానీ, రాహుతో శుక్రుడు కానీ, శుక్రుడితో రాహు కానీ, ఈ దశ అంతర్దశ జరిగితే అవి ఎండ్ అయ్యే వరకు కూడా ఈ రాశి ఫలాలు ఎంత బాగుందని చెప్పినా కూడా 100లో 99% మందికి ఎట్టి పరిస్థితుల్లోనూ మేలు జరిగే అవకాశం ఉండదు. ఎవరు ఎంత బాగుందని చెప్పినా, ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా మనం భోజనం చేస్తే ఆ బలం ఎంతసేపు ఉంటుందో ఆ పూజ ఫలితం కూడా అంతసేపే ఉంటుంది. మళ్ళీ రేపు మంత్రం చదవకపోయినా, రేపు పూజ చేయకపోయినా, రేపు అన్నం తిన్నట్టే నీరసం వచ్చినట్టుగా మనకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళందరికీ అలా ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. ఎంత దుర్గాదేవి ఆరాధన చేసుకుంటే అంత రాహు ప్రభావం తగ్గి, గురువులో శనన్నా శనిలో శుక్రుడైనా సరే రాహు ప్రభావం తగ్గి మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా తప్పకుండా రాశి ఫలాల ఎఫెక్ట్ అనేది ఎంతో కొంత తప్పకుండా తగులుతుంది. వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తగిలే అవకాశం ఉండదు. ఇక వృశ్చిక రాశి వారు మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన వీడియోల్లో కూడా మేము చాలా కేర్ తీసుకుంటాం అన్నమాట. ఇక్కడ రాశ్యాధిపతి కుజుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. రాశ్యాధిపతి కుజుడు అనుకూలంగా ఉన్నప్పుడు గురుబలం లేనప్పటికీ, రాహు కొంతవరకు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా చాలా వరకు ఈ 1 నుంచి 15 వరకు కూడా ధైర్యంతో చేసే పనులు అన్నిటిలోనూ కూడా విజయం సాధిస్తారు. ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా మీరు మామూలుగా చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న ఉద్యోగస్తుల నుంచి, లేదా మిడిల్ క్లాసులు, లేకపోతే కొంచెం పెద్ద పెద్ద కంపెనీలు, బాగా పెద్ద కంపెనీలు, ఏ కంపెనీలో ఉన్నప్పటికీ కూడా మీకు కుజుడు బలం ఉన్నప్పుడు చాలా వరకు కూడా ఏదో రకంగా దీని నుంచి బయటపడాలని తెలివితేటలు ఇస్తాడనమాట. ఎలాంటి కష్టం నుంచి అయినా సరే బయటపడడానికి కుజుడు బాగా ఉపయోగపడతాడు. కాబట్టి 1 నుంచి 15 వరకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసినా, మిగతా ఏ ప్రయత్నాలు చేసినా సరే చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తృతీయంలో ఉన్న కుజుడు డైరెక్ట్గా భాగ్యస్థానం 9వ స్థానాన్ని చూస్తాడు. 9వ స్థానం అంటే డైలీ లైఫ్. ఈ డైలీ లైఫ్ని చక్కగా లీడ్ చేయాలంటే మీరు ప్రతి నిమిషంలోనూ కూడా అలర్ట్గా ఉండాలి. మీరు మనుషుల మధ్య బతుకుతున్నాం అని ఫీల్ అవుతున్నారు అంతే కాదు, మృగాల మధ్య బతుకుతున్నాను అనుకోవాలి. ఏ టైంలో పులి కరుతుందో, పాము కరుతుందో, సింహం మీద పడిద్దో, ఏనుగు వచ్చి తన్నిద్దో అన్నట్టుగానే ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకుంటూ ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. మనల్ని మాటలు అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, మనల్ని ఏదో రకంగా దెబ్బతీద్దాం అనుకున్న వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలి, అన్నింటికి రెడీగా ఉంటూ ఆఫీస్లో అయినా వ్యాపార సంస్థల్లో అయినా ఎక్కడైనా సరే అలా రెడీగా ఉంటూ ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా మీకు కుజుడు హెల్ప్ చేస్తాడు. అంతే తప్ప నన్నే అంటున్నారు, నన్నే తిడుతున్నారు, నాకే ఎలా జరుగుతుంది, నేను నా జాతకం మంచిది కాదు, ఎప్పుడు నాకు మంచి రోజులు వస్తాయో, ఎవరికున్నాయి మంచి రోజులు, ఎవరికున్నాయి మంచి రోజులు, ఎవరికి లేవు మంచి రోజులు, ఏదో అనుకుంటున్నారంతే. ఎవరి లెవెల్లో వాళ్ళకి బాధలు ఉంటాయి. అందంగా కనపడేది ఏది కూడా నిజం కాదు. అవి అంతా కూడా పైకి వాళ్ళందరూ కూడా బయట గుట్టుగా నటిస్తున్నారంతే. మీకు నటించడం రాక మొహంలో చూపించేస్తున్నారు. అందరి మొహాల్లో ఉన్నాయి ఫేక్ స్మైల్సే. వృశ్చిక రాశి వాళ్ళు చాలా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ధైర్యాన్ని వీడిపోకుండా ఎలాంటి కష్టం వచ్చినా సరే దానికి తెలివిగా ఇంకొక ఆలోచన చేసి ఆ కష్టం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఇక ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు కూడా భాగ్యస్థానాన్ని రవికుజులు చూడడం, మీకు ఎంతో అనుకూలమైన గ్రహాలైన రవికుజులు చూడడం వలన తప్పకుండా కోపం తగ్గించుకోవాలి. మీకు వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఇసుకొచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపం చిరాకు తగ్గించుకోండి. తల్లిదండ్రులతో కానీ, భార్యతో కానీ, లేకపోతే మన కొలీగ్స్తో కానీ, ప్రాణ స్నేహితులతో కానీ, అంటే మనకి ఇంపార్టెంట్ ఇవాళ తిట్టినా రేపు వెళ్ళి ఆడితో మాట్లాడాలరా బాబు అనుకున్న వాళ్ళ విషయంలో మాత్రం కొంచెం తగ్గి మాట్లాడండి. ఇంకా బయటోడు మనకు ఆడితో అక్కర్లేదు అనుకున్న వాళ్ళతో ఎలా మాట్లాడినా పర్లేదు, కానీ అవసరం కాదు. మన వాళ్ళు లేకపోతే కొంచెం ఫీల్ అవుతాం అనుకో, భార్యతో గొడవలు, పిల్లలతో, ఇలాంటి వాళ్ళతో మాత్రం కొంచెం ఓర్పుగా ఉండండి. ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఓర్పు సహనం కనుక కోల్పోయినట్లయితే కొంచెం ఏదో మీరు పోషించేస్తున్నారు, లేకపోతే నేనే ఈ కుటుంబాన్ని నడిపేస్తున్నారు అనే ఫీలింగ్లో ఉండి గబుక్కున్న వాళ్ళని అంటే మాత్రం వాళ్ళు అసలు పడతాకు సిద్ధంగా ఉండరు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కేతు లాభంలో ఉన్నాడు కాబట్టి ప్రతిదాన్ని, కేతు యొక్క లక్షణం ఏంటంటే మనం ఏం చేసినప్పటికీ కూడా అది మనం చెప్పేదాకా ఎవ్వరూ తెలుసుకోలేరు కేతు అనుకూలంగా ఉన్నప్పుడు. కాబట్టి లాభస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి తెలివిగా ఏది చేసినప్పటికీ కూడా ఎవరికి దొరకరు. అలానే మిమ్మల్ని ఏదో నేను ఏదో చేసామని ఎంకరేజ్ చేయడం కాదు, మంచికి ఉపయోగించుకోండి ఆ తెలివిని, బాగుపడడానికి, సంపాదించుకోవడానికి. ఇలా తెలివిని ఉపయోగించుకుని తెలివిగా చేసుకుంటే మీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. కేతు అనుకూలంగా ఉన్నప్పుడు ముఖ్యంగా దైవారాధన ఎంతో అనుకూలిస్తుంది. గురుబలం కానీ కేతు కానీ ఉండాలన్నమాట. కేతు ఉన్నప్పుడు మనస్సు కొంచెం నిగ్రహంగా ఉంటుంది, దేవుని పట్ల ఆసక్తి ఉంటుంది. ఖచ్చితంగా భగవంతుడు ఆరాధన చేయడం వల్ల మేలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. మిగతా పనులు కూడా కొంచెం కష్టంగా అనిపించినప్పటికీ కూడా చివరి నిమిషంలో మీకు అనుకూలంగా మారడానికి కూడా కేతు ఉపయోగపడతాడు. ఈ ఆల్రెడీ రాహుకేతులో చెప్పాం, కేతు అనుకూలంగా ఉండడం వల్ల అది. మెయిన్గా ఇక్కడ బుధుడు అనుకూలంగా లేకపోవడం వల్ల అష్టమ లాభాధిపతి బుధుడు కాబట్టి అనుకూలంగా లేడని చెప్పినప్పటికీ కూడా శని క్షేత్రంలో బుధుడు అనుకూలంగా ఉంటాడు అనమాట. బుధుడు కంఫర్ట్గానే ఉంటాడు. అంటే ఏంటంటే మన అమ్మ వెళ్ళి అలిగి పక్కింట్లో కూర్చుంటుంది, కానీ ఏంటంటే మనకి మన అమ్మ మీద కోపం ఉండదు కదా, చెడు అయితే చేయడు. అలాగే సేమ్ బుధుడు మీకు చెడైతే చేయడు కాబట్టి సడన్గా వ్యాపారాల్లో కానీ ఎందులోనూ కూడా లాసులు వచ్చే అవకాశం ఉండదు, కానీ చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి అంతే తప్ప వాటి వల్ల నష్టాలు, ఏదో కాలిపోవడం, లేకపోతే మన దగ్గర నుంచి మొత్తం నాశనం అయిపోవడం ఇలాంటివి ఏమీ జరగదన్నమాట. శనింట్లో ఉన్నప్పుడు మాత్రం కొంతవరకు కోపం వస్తుంది తప్ప మనకి నెగిటివ్ అనేది బుధుడు చేయడు. అలాగే లాభస్థానం కూడా, అలా వచ్చే లాభంలో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవచ్చు, కానీ నష్టం అయితే రాదు. అన్ని రకాల బిజినెస్ల్లోనూ అన్ని రకాల ఉద్యోగాల్లోనూ కూడా మీకు అనుకూలంగానే ఈ 1 నుంచి 15 వరకు గడవడానికి బుధుడు సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. శుక్రుడు 2లో ఉన్నాడు. శుక్రుడు 2లో ఉండడం అంటే కుటుంబ స్థానం. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, లేకపోతే ఈ మీరు ఎవరిని ఇష్టపడుతున్నా ఆ మూమెంట్స్లోనే ఉంటారనమాట. ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు కొంచెం కళ్ళు కంటం, వాళ్ళ గురించి ఆలోచించడం ఏదో కొత్తగా ఉంటుందన్నమాట. కొంచెం యుక్త వయసులో ఉన్న వాళ్ళకి, లేకపోతే కొంచెం పెద్ద వయసు వచ్చి ఈ డ్రీమ్స్లో ఉన్న వాళ్ళకి కూడా. శుక్రుడు అంటే ఏంటంటే ప్రేమ, పెళ్ళి, సీక్రెట్ అఫైర్స్, మన జీవితంలో సున్నితమైన అంశాలకు సంబంధించి. కాబట్టి పెళ్ళిళ్ళు కుదురుతాయి, ఇష్టమైన వాళ్ళతో గడపడానికి చేసే ప్రయత్నాలన్నీ సానుకూలంగా ఉంటాయన్నమాట. ఇక భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత బాగుంటుంది. ఇక మీరు ఎవరినైతే మీరు బాగా నమ్ముతున్నారో అది వాళ్ళతో చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. రిలేషన్స్ అనుకూలంగా ఉన్నాడు కాబట్టి. ఇక ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, శుక్రుడు ఉన్నాడు కాబట్టి, శుక్రుడే అధిపతి కాబట్టి ధనానికి కూడా మీకు ఏదో ఎక్కువ వచ్చేస్తే తక్కువ అయిపోతే కాదు, కానీ బ్యాలెన్స్డ్గా నడుస్తుంది, భయపడక్కర్లేదు. ధనం విషయ సంబంధాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక రాహు పంచమంలో ఉండడం, గురు షష్టమంలో ఉండడం, శని అర్ధాష్టమ శనిలో ఉండడం, ఈ 3 గ్రహాలు లైన్గా మీ మీద దండయాత్ర చేస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాహు కొంతవరకు పర్లేదు, ఎందుకంటే గురువు ఇంట్లో ఉన్న రాహు పెద్ద చెడు చేయడు అనమాట. ఎందుకంటే రాహు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో ఉన్న అధిపతి ఇచ్చే ఫలితాలను ఇస్తాడంటారు కాబట్టి కొంతవరకు ఈ రాహుతో ఇబ్బంది లేదు. కానీ మీకు ఎంతో అనుకూలమైన గురుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి గురువుకు సంబంధించి ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కూడా గురువు బలహీనంగా ఉంటాడో, అంటే గురువు బలహీనంగా ఎలా తెలుస్తుంది అంటే వెట్టి చాకరీ అనమాట. మనకి ఎన్ని డబ్బులున్నా ఏమున్నా సరే మనమే మోసుకుంటూ ఉంటాం, మనమే తిరుగుతూ ఉంటాం, సరైన నిద్ర ఉండదు, సరైన తిండి ఉండదు. ఇలాంటి వాళ్ళందరికీ గురువు బలంగా లేనట్టు. వాడికి రూపాయి లేకపోయినా సరే మంచం మీద పడుకుంటాడు, హాయిగా కూర్చుంటాడు, ఏదో టైంగా అమ్మ చెల్లో నాన్న పడేస్తారు, తింటాడు, చక్కగా మళ్ళీ పడుకుంటాడు, టీవీ చూస్తాడు. వాడికి గురుబలం ఉన్నట్టు అనమాట. కాబట్టి మీకు గురుబలం లేదు, గురుబలం కొంచెం సరిగ్గా లేదు కాబట్టి గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. ఓం హ్రీం గురువే నమః అని ఎక్కువ సార్లు అనుకోవడం కానీ, లేకపోతే గురువు యొక్క ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంది కదా, దాన్ని గురువారం గురువారం 21 మాళ్ళు అంటే 2300 సార్లు చదువుకుంటూ ఉండాలి. ఏంటంటే ఏప్రిల్ వరకు గురుబలం లేదు, గురువు చేసుకుంటే సరిపోతుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా వక్రించి మళ్ళీ సన్మార్గంలో వెళ్తున్న శని మీకు పెద్దగా ఇబ్బంది పెట్టడు, బాగానే ఉంటుంది. ఎవరికైతే దశలో కానీ అంతర్దశలో కానీ శని ఉంటే తప్ప పెద్దగా శని వల్ల ఇబ్బంది లేదు. ఇప్పుడు వచ్చే ఇబ్బందులన్నీ కూడా గురువు వల్లే. కాబట్టి గురుబలం కోసం మీరు గురువు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం కానీ, ఇంకా మీకు ఏమన్నా రెమెడీస్ ఉంటే గురువుకు సంబంధించినవే చేయండి, చాలా బాగుంటుంది. ఇక అన్ని గ్రహాలు చక్కగానే ఉన్నాయి. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష. కుజుడు రవి అనుకూలంగా ఉన్నారు. ముఖ్యంగా కుజుడు ఒక్కడ బలంగా ఉంటే చాలు వృశ్చిక రాశి వారికి, దాంతో ధైర్యం వస్తుంది. ధైర్యంతో చేసే పనులన్నింటిలోనూ కూడా చివరి నిమిషంలో విజయం లభిస్తుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.